పి గన్నవరం నియోజకవర్గ జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు మరియు వీర మహిళలకు, అభిమానులకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రచారంలో భాగంగా చాలా ప్రాంతాల్లో నేను ప్రత్యక్షంగా పర్యటించడం జరిగింది. అయితే ఇంకా కొన్ని ప్రాంతాల్లో నేను వెళ్ళలేకపోవడం వల్ల, సమయం 4 రోజులు ఉండటం వల్ల ఆయా గ్రామాల్లో మన గ్రామ కమిటీలు, నాయకులు అందరూ కలిసి డోర్ టు డోర్ తిరిగి ప్రచారం చేయవలసిందిగా మీ అందరికీ కోరుతున్నాను. ఎందుచేతంటే సమయం లేదు కాబట్టి నేను ప్రత్యక్షంగా రావడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను కొన్ని ప్రాంతాలు నేను తిరుగుతాను. మీరు మాత్రం తప్పనిసరిగా అన్ని ప్రాంతాలు కవర్ చేసి ఈ ప్రచారాన్ని ముమ్మరం చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you. ఇట్లా మీ గిడ్డి.
Dhanalakshmi Ventures DTCP approved layout, Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో 100% వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. సెల్ 9949227227 మరియు 9676223455.